Welcome to lawlearner. ఈరోజు మనం ఇంట్రెస్టింగ్ విషయం తెలుసుకుందాం. ప్రైవేట్ ఉద్యోగులు ఒరిజినల్ సర్టిఫికేట్ యజమానికి ఇవ్వాలా లేదా అనేది వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు ప్రైవేట్ ఉద్యోగం చేస్తున్నారా లేదా కొత్తగా జాబ్లో జాయిన్ అయ్యారా, ఒకసారి ఆలోచించండి. మీ యజమాని మీ ఒరిజినల్ సర్టిఫికేట్లు అడిగితే ఇవ్వాలా లేక ఇవ్వకూడదా? ఇది చాలా మంది ఉద్యోగుల్లో మనసులో ఉండే పెద్ద ప్రశ్న. ఈ వీడియోలో ఈ విషయం గురించి స్పష్టంగా చట్టపరమైన వివరాలతో మీకు వివరంగా వివరిస్తాను. ఒరిజినల్ సర్టిఫికేట్ ఇవ్వడం తప్పనిసరా అంటే చాలా మంది ఉద్యోగులు ఈ డౌట్ ఉంటుంది. మా బాస్ ఒరిజినల్ సర్టిఫికేట్లు అడిగారు, ఇవ్వకపోతే జాబ్ ఇవ్వరు అన్నారు, ఇప్పుడు నేనేం చేయాలి అని. ఫ్రెండ్స్, ఒకటి స్పష్టంగా చెప్పాలంటే ప్రైవేట్ యజమానులు మీ ఒరిజినల్ సర్టిఫికేట్లను తమ దగ్గర ఉంచుకోవడం చట్ట విరుద్ధం. మీరు విన్నది నిజం. ఎందుకంటే మీ ఒరిజినల్ సర్టిఫికేట్ మీ విద్య, మీ కష్టం, మీ గుర్తింపు. వాటిని ఎవరు బలవంతంగా తీసుకోవడానికి హక్కు లేదు. కొన్ని కంపెనీలు మీ సర్టిఫికేట్ను తమ దగ్గర ఉంచుకుంటాయి. తద్వారా మీరు జాబ్ వదిలేయకుండా చూసుకుంటారు. ఇది ఒక రకమైన బానిస శ్రమ, బాండెడ్ లేబర్ లాంటిది. ఇది భారతదేశంలో చట్ట విరుద్ధం. అయితే కొన్ని కంపెనీలు మీ సర్టిఫికేట్లను వెరిఫికేషన్ కోసం అడగవచ్చు. అంటే మీరు ఇచ్చిన ఫోటో కాపీలు సరిగ్గా ఉన్నాయా లేదా చెక్ చేయడానికి ఒరిజినల్ చూడవచ్చు. కానీ వెరిఫికేషన్ అయిన తర్వాత వాటిని మీకు తిరిగి ఇవ్వాల్సిందే. ఒకవేళ యజమాని ఒరిజినల్ సర్టి సర్టిఫికేట్స్ ఇవ్వమని పట్టుబడితే, మీ యజమాని మీ సర్టిఫికెట్లు తమ దగ్గర ఉంచుకుంటే ఇది మీ హక్కుల ఉల్లంఘన. మీరు స్పష్టంగా నా ఒరిజినల్ సర్టిఫికెట్లు ఇవ్వలేను అని చెప్పొచ్చు. ఒకవేళ వారు ఒత్తిడి చేస్తే మీరు ఈ క్రింది దశలో తీసుకోవచ్చు. నెక్స్ట్, వ్రాతపూర్వకంగా ఫిర్యాదు చేయండి. మీ యజమానికి ఈమెయిల్ లేదా లెటర్ రాయండి. ఈ సర్టిఫికెట్లు తిరిగి ఇవ్వమని కోరండి. నెక్స్ట్, మీ ప్రాంతంలో లేబర్ డిపార్ట్మెంట్కు సమాచారం ఇవ్వండి. ఒక న్యాయవాదిని సంప్రదించి చట్టపరమైన చర్యలు తీసుకోండి. ఎప్పుడైతే ఒరిజినల్ సర్టిఫికేట్ ఒరిజినల్ ఇవ్వచ్చు అంటే కొన్ని ప్రత్యేక సందర్భాల్లో, ఉదాహరణకి కంపెనీ మీకు స్పెషల్ ట్రైనింగ్ ఇస్తుంది ఇస్తుంటే విదేశాలకు పంపిస్తుంటే ఒరిజినల్ సర్టిఫికేట్ తాత్కాలికంగా అడగవచ్చు. కానీ ఇలాంటి సందర్భాల్లో కూడా ఒప్పందం రాతపూర్వకంగా ఉండాలి మరియు మీ సర్టిఫికేట్లను ఎంతకాలం ఉంచుకుంటారో స్పష్టంగా తెలియజేయాలి. నెక్స్ట్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు అర్థమైంది కదా, మీ ఒరిజినల్ సర్టిఫికేట్లు ఎవరికి బలవంతంగా ఇవ్వాల్సిన అవసరం లేదు. మీ హక్కుల గురించి తెలుసుకోండి, ధైర్యంగా ఉండండి. ఒకవేళ మీకు ఇలాంటి సమస్యలు ఎదురైతే కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు సలహాలు ఇవ్వడానికి ఎప్పుడూ మీ వీడియోల ద్వారా తెలియజేస్తుంటాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా channel. Thank you for watching video. జై హింద్.